శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని రైతులకు శ్రీకాళహస్తిలోని వ్యవసాయ శాఖ కార్యాలయంలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి భూసారాన్ని పెంచే పచ్చిరొట్ట విత్తనాలు, జీలుగుల విత్తనాలను పంపిణీ చేశారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ బొజ్జల కుటుంబం రైతు కుటుంబమని, రైతన్నలకు బొజ్జల కుటుంబం ఎప్పుడూ అండగా ఉంటుందని, అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతన్నలకు అండగా ఉండి రైతుల అభివృద్ధే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ఆయా మండలాల్లో అలాగే పంచాయతీల్లో సాయిల్ టెస్ట్ కేంద్రాన్ని, స్టోరేజ్ గోదాములు ఏర్పాటు చేస్తామన్నారు. తద్వారా రైతులు పండించుకున్న పంటలు గిట్టుబాటు ధరకు అమ్ముకునేదానికి వీలుగా ఉంటుందని, వీటిని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఆర్గానిక్ పంటలు పండించడానికి రైతులు ముందుకు రావాలని ఆయన రైతులకు పిలుపునిచ్చారు. ఆర్గానిక్ పంటలకు దేశ విదేశాల్లో మంచి రాబడి ఉందని, ఆర్గానిక్ పంటలు పండించుకుని రైతులు లాభం పొందాలని సూచించారు. ఆయా మండలాలు, పంచాయతీల్లో ఉన్న చెరువులను మరమ్మతులు చేసి రైతులకు నీటి కొరత లేకుండా చూస్తామన్నారు. రైతన్నలందరూ పీఎం కిసాన్ పథకాన్ని తీసుకుని లబ్ధి పొందాలని, అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం అన్నదాత ద్వారా పద్నాలుగు వేల రూపాయలు రైతన్నలకు అందజేస్తోందని, ఈ పథకాన్ని కూడా రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రైతులకు ఎక్కడైనా అధికారులు నాసిరకం విత్తనాలు అందజేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రైతులు ప్రభుత్వం ద్వారా అందించబడే ఈ భూసారాన్ని పెంచే విత్తనాలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రైతు సేవా కేంద్రాల్లో ఈ విత్తనాలు అందుబాటులో ఉన్నాయని, యాభై శాతం రాయితీపై పిల్లి పెసర, జనుము విత్తనాలు అందజేస్తున్నామని, ఈ రాయితీని రైతులు వినియోగించుకోవాలని ఆయన రైతులకు విజ్ఞప్తి చేశారు.
జిల్లా వ్యాప్తంగా చూసినట్టయితే దాదాపు మనం పదకొండు వేల క్వింటాళ్లు గ్రీన్ మెన్యూర్ సీడు ఇవ్వడానికి అన్ని మండలాలకి ఇవ్వడం జరిగింది. సో ఆ కార్యక్రమం జిల్లా అంతటా కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇది అంతా కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ కింద రైతులకి ఇచ్చేటువంటి కార్యక్రమం కాబట్టి ఇది చాలా ఉపయోగకరం. భూమిలో ఉన్నటువంటి పోషక పదార్థాలని పెంపొంచి పెంప పెంపే పెంచేదానికోసంగా ఈ యొక్క గ్రీన్ మెన్యూర్ సీడ్ని వేస్తూ ఉంటారు. కాబట్టి ఇది నేల యొక్క తత్వాన్ని బాగు చేయడానికి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లాగే జిల్లాలో సాయిల్ శాంపిల్స్ తీసేటువంటి కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. దాదాపు పద్దెనిమిది వేల ఆరు వందల శాంపిల్స్ జిల్లా వ్యాప్తంగా తీస్తూ ఉన్నాం.
ఇంత ముందర జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రైతులను దగా చేసి అక్కడ కూడా కుంభకోణాలు చేసి సీడ్స్ తినేసి, మొన్న పవన్ కళ్యాణ్ కూడా చెప్తున్నాడు ఆ ఊర్లో, ఆయన పేరేంది, ఎవరో రెడ్డి, ఆ పిఠాపురంలో రెడ్డి, ఆయన వేల కోట్లకి విత్తనాలు తినేశారు. ఇవన్నీ చూస్తుంటే అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు. రైతన్న ప్రభుత్వం వచ్చిందని చెప్పేదానికి గర్వంగా ఉంది. ఈరోజు ఇదే నాంది. ఇంకో పదిహేను రోజులు రైతులందరితో కూర్చుంటాం, వాళ్ళకు ఇబ్బందులు ఏముందని తెలుసుకుంటాం, ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతాం. అచ్చెన్నాయుడు గారు కూడా మరి ఒక రైతు బిడ్డగా, ఆయనకి రైతు అంటే తెలుసు, ఆయన కూడా ఒక పెద్ద మనిషి, బ్రహ్మాండంగా ఆయన కూడా మనకు రైతన్నకి ఆ భరోసాగా ఉంటాడని మేము ఆశిస్తున్నాం.